హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. ఎంతో ఈజీగా చేసుకునే ఉప్మా రెసిపీ ఎందుకు అందరికీ తెలిసిందే కదా అనుకుంటున్నారా? దీనికి ఒక స్టోరీ ఉందండి, అందుకే ఇది ఉప్మా రెసిపీ అప్లోడ్ చేస్తున్నాను. ఒక కడాయిలో నెయ్యి వేసుకొని చిన్న గ్లాస్తో ఉప్మా రవ్వ వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో మళ్ళీ ఒక గరిటి ఒక గరిటె ఆయిల్ వేసుకొని వేరుశెనగ గుళ్ళు అవి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. వేరుశెనగ గుళ్ళు నీటిలో ఉడికితే మెత్తగా అయిపోతాయి. సో రవ్వతో పాటు లాస్ట్లో వేసుకుంటే క్రంచీగా ఉంటాయి. మనకు కావాల్సిన తాలింపు సరుకులు తెలుసు కదా, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవే వేస్తామండి ఉప్మాలో. అవి వేసుకొని అల్లము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కామన్, కానీ దీంట్లో ఎక్స్ట్రాగా టమాటోస్ వేస్తాము. టమాటాలు వేయడం వల్లనే టేస్ట్ సూపర్గా వస్తుంది ఉప్మాకి. దీంట్లో స్టోరీ ఉందని చెప్పాను కదా, ఏంటంటే స్కూల్ నుంచి వచ్చేసరికి అందరికీ చిన్నప్పుడు స్నాక్స్ చేసి పెడతారు కదా అమ్మ వాళ్ళు. అలాగే మా పెద్దమ్మ గారు ఉండేవారండి. ఆవిడ చిన్న వచ్చేసరికి మేము స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒక స్నాక్స్ రెడీ చేసి వేడివేడిగా పెట్టుంచేవారు. మా పెద్దమ్మకి మా చెల్లి అంటే చాలా ఇష్టం అనమాట. ఆవిడ ఉప్మా చేసేవారు. అసలు ఆ టేస్ట్ ఇప్పటి వరకు నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు రాలేదు చెప్పాలంటే. ఎవ ఒక్కొక్కళ్ళ చేతికి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది కదండి. నేను చాలాసార్లు ట్రై చేశాను అలాగే అచ్చం అలాగే రావడానికి. చిన్నప్పుడు చూసాం కదా, కానీ ఇప్పుడు మా పెద్దమ్మగారు లేరనమాట. ఆవిడ చాలా మిస్ అవుతున్నాం. అందుకని ఈజీ రెసిపీ అయినా సరే ఈ ఉప్మా రెసిపీ అప్లోడ్ చేద్దాం అనిపించింది. మొన్న చేస్తున్నప్పుడు గుర్తొచ్చిందనమాట. పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి సరే ఒకసారి రెసిపీ కూడా అప్లోడ్ చేద్దాం అనిపించి ఈ వీడియో మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. ఇదే మా స్టోరీ. టమాటోస్ బాగా మగ్గినివ్వండి. బా కొంచెం ముగ్గిపోయిన టమాటాలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. కొంచెం మగ్గిన తర్వాత మామూలు ఉప్మాకి ఒక గ్లాసుకు రెండు గ్లాసులు వాటర్ వేస్తాం కదా, దీనికి మూడు గ్లాసులు వేస్తే కొంచెం మెత్త మెత్తగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. మూడు గ్లాసులు వాటర్ వేసుకొని తగినంత ఉప్పు అది వేసుకొని బాగా మరగాలి వాటర్. బాగా మరిగిన తర్వాత రవ్వ వేసుకొని కలుపుకోండి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తే ఆ టమాటో ఒక ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ అంతా ఉప్మా కూడా పడుతుంది. లాస్ట్లో నెయ్యి వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పిల్లలకి పెట్టేటప్పుడు కానీ మీరు తినేటప్పుడు కానీ ఆ వేడి వేడిగా ఉన్న ఉప్మా మీద పైన పంచదార అంతా వేసుకొని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. కొత్తిమీర కూడా వేస్తాం ఇందులోనూ, ఇందాక చెప్పడం మర్చిపోయాను, కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks అండి. Please like, share and subscribe my channel friends. చూసారా, మెత్త మెత్తగా సాఫ్ట్ అయిన ఉప్మా రెడీ అయిపోయింది. దీంట్లో పంచదార వేసుకొని టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching friends.